వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్. జయప్రదం చేయండి సిపిఎం ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలను. జయప్రదం చేయండి సిపిఎం ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలను. ప్రజా ఉద్యమాల రథసారథి సిపిఎం రాష్ట్ర మహాసభలను. ప్రజా ఉద్యమాల రథసారథి సిపిఎం రాష్ట్ర మహాసభలను. మా నెల్లూరులో సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. అందరూ భాగస్వాములై జయప్రదం చేయండి. రాష్ట్ర మహాసభలను వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్. జయప్రదం చేయండి నెల్లూరులో జరుగు సిపిఎం రాష్ట్ర మహాసభలను. నెల్లూరులో జరుగుతున్న సిపిఎం రాష్ట్ర మహాసభలను. ప్రజా ఉద్యమాల రథసారథి సిపిఎం రాష్ట్ర మహాసభలను. కార్మిక కర్షక పోరాటాల రథసారథి సిపిఎం రాష్ట్ర మహాసభలను. భవిష్యత్తులో సామాన్యులు, మధ్యతరగతి ప్రజలు రిజిస్ట్రేషన్ సౌకర్యాలు లేవు. ఇక్కడున్న పట్టాలకు రిజిస్ట్రేషన్ పార్టీ నిర్వహించబోతుంది. మన పేదవాళ్ళ జీవితాల్లో ఎంతో కొంత మెరుగు ఎర్ర జెండా వల్లే సాధ్యమవుతుంది. మీరందరూ కూడా ఈ మహాసభలకు తోడ్పడండి, భాగస్వాములు.
ఫోటో కూడా.
ఓకే, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్. लाल झंडा, लाल झंडा का कॉन्फ्रेंस नेल्लूर में चलता है, या जरूर आना आप लोग. मजदूर का वास्ते ये लाल झंडा मालूम ना? हाँ, ओके. कौन सा कौन सा स्टेट है? यूपी. ओके, यूपी, शुक्रिया. జయప్రదం చేయండి సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలను. ప్రజా ఉద్యమాలకు రథసారథి సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలను. ప్రజా ఉద్యమాల రథసారథి సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలను. నెల్లూరు సిటీ పరిధిలోని పదకొండో డివిజను ఎన్టీఆర్ నగర్లో ఈరోజు ఇంటింటి కరపత్రాల పంపిణీ జరుగుతూ ఉన్నది. సిపిఎం పార్టీ ఆంధ్రప్రదేశ్ ఇరవై ఏడో రాష్ట్ర మహాసభలు నెల్లూరులో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఒకటి రెండు మూడు తేదీల్లో జరుగుతున్న సందర్భంగా ప్రజలందరినీ భాగస్వాములు కావాలని చెప్పి ప్రజల సహకారం తోడ్పాటుని అందించమని ఈరోజు ఇక్కడ ఇంటింటి ప్రచారం కార్యక్రమం జరుగుతూ ఉన్నది. నెల్లూరు సిటీలో అనేక ఉద్యమాలు పోరాటాలు నిర్వహించినటువంటి చరిత్ర సిపిఎం పార్టీది. ఈరోజు నెల్లూరు నగరంలో ప్రత్యేకించి చెప్పాలంటే సామాన్యుడి చేతికి ఎర్ర జెండాను అందించి అద్దె ఇళ్లల్లో మగ్గుతున్నటువంటి ప్రజలకి, ఇళ్ల స్థలం లేనటువంటి ప్రజలకి ఇళ్ల స్థలాల పోరాటం అనేక ప్రభుత్వ భూముల్లో, అనేక రకాలైనటువంటి భూముల్లో జెండాలు పాతి అనేక నిర్బంధాలు వాటన్నిటికీ సైతం సిద్ధపడి ఈరోజు వేలాది మందికి నెల్లూరు నగరంలో ఇళ్ల స్థలాలు సాధించి పెట్టినటువంటి ఘనత సిపిఎం పార్టీది మాత్రమే. ఈరోజు నెల్లూరు సిటీలో తీసుకుంటే పుచ్చలపల్లి సుందరయ్య కాలనీ కానీ, ఎన్టీఆర్ నగర్ లాంటి ప్రాంతాలు కానీ, అదేవిధంగా మన్సూర్ నగరు, జనార్దన్ రెడ్డి కాలనీ, భగత్ సింగ్ కాలనీ, రామచంద్రారెడ్డి నగర్, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక కాలనీలు ఈరోజు ఎర్రజెండా పోరాట ఫలితంగా, సిపిఎం పార్టీ పోరాట ఫలితంగా ఏర్పడ్డాయి. ఈరోజు ఈ ఎన్టీఆర్ నగరు నెల్లూరు మినీ బైపాస్ రోడ్డు మనం చూస్తూ ఉన్నాం. ఈ మినీ బైపాస్ రోడ్డు గత ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఆ మినీ బైపాస్ రోడ్లో వేలాది మంది సామాన్య నిరుపేదలు, గిరిజనులుగా ఉండేవాళ్ళు, ఎద్దల రేవు సంఘంగా ఉన్నటువంటి ప్రాంతం అది. అక్కడ ఉన్నటువంటి వేలాది మంది పేదలకు అండగా నిలబడి వాళ్ళకు పునరావాసం కల్పించాలి, అభివృద్ధికి మేము ఆటంకం కాదు, దాంతోపాటు పేదలకు పునరావాసం కల్పించాలని ఆ రోజు నిలబడి వారికి ప్రత్యామ్నాయంగా ఎన్టీఆర్ నగర్ని పునరావాసంగా ఏర్పాటు చేయడంలో, ఇక్కడ ఉన్నటువంటి పేదలందరినీ నిలబెట్టడంలో సిపిఎం పార్టీ చాలా కీలక పాత్ర పోషించింది. అయితే దురదృష్టకరం ఏంటంటే ఇంతమంది వేలాది మంది ఈరోజు పేదలు ఇళ్ల స్థలాలు, స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. కానీ ఈ రోజుకి కూడా అనేక మంది వాళ్ళ అవసరాలకి, అవకాశాల కోసం ఈ పాలకులు సామాన్య మధ్యతరగతి ప్రజలను ఉపయోగించుకుంటున్నారు తప్ప నెల్లూరు నగరంలో డెబ్బై శాతానికి పైగా ప్రాంతాలలో రిజిస్ట్రేషన్ సౌకర్యం పేదలు, సామాన్య మధ్యతరగతి నివసించే ఇళ్లకి, ఆ స్థలాలకి బ్యాంకులో రుణం తెచ్చుకోవాలన్న అవసరానికి లేదా వారి వారసులకి బదలాయించుకోవాలన్నా రిజిస్ట్రేషన్ పట్టాలనేవి లేవు. అందుకని ఏదైతే పోరాటం చేసి ఇళ్ల స్థలాలు సాధించి పెట్టామో అదే తరహాలో ప్రజలందరినీ ఐక్యం చేస్తాం, ఐక్య పోరాటాలు నిర్వహిస్తాం, ప్రజా ఉద్యమాలు నిర్వహించి రానున్నటువంటి రోజుల్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రిజిస్ట్రేషన్ పట్టాలు సాధించేంత వరకు భవిష్యత్ ఉద్యమాన్ని కొనసాగిస్తాం. ఇటువంటి అనేక ఉద్యమాలు, ప్రజా ఉద్యమాలు, కార్మిక ఉద్యమాలకి రూపకల్పన చేయబోతున్నటువంటి సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలు అత్యంత వైభవంగా నెల్లూరులో జరగబోతా ఉన్నాయి. సింహపురి ప్రజానీకానికి మేమందరం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పేద ప్రజల కోసం, సామాన్య మధ్యతరగతి, కార్మిక, కర్షక ఉద్యోగుల కోసం నిరంతరం పోరాడే ప్రజా ఉద్యమాల రథసారథి సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలలో ప్రజలందరూ భాగస్వాములు కండి. మీ తోడ్పాటు సహకారాన్ని అందించండి. వేలాది మంది ఈ నెల్లూరు నగరానికి విచ్చేయబోతా ఉన్నారు. ఆ రకంగా ఈ సింహపురి మరోమారు ప్రజా ఉద్యమాల పురిటిగడ్డగా అనేక ఉద్యమాలకి నాంది పలకబోతా ఉన్నది. ఈ మహాసభలు జయప్రదం చేయవలసిందిగా ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
లారా, మన సిపిఎం పార్టీ ఇరవై ఏడో రాష్ట్ర మహాసభలు నలభై ఆరు సంవత్సరాల తర్వాత మన నెల్లూరు జిల్లాలో జరుగుతున్నాయి. ఆ నలభై ఆరు సంవత్సరాల క్రితం జరిగిన మహాసభలో అనేక మంది పెద్దలు పాల్గొని ఉన్నారు. ఇప్పుడు మా తరంలో ఇక్కడ ఈ మహా ఈ రాష్ట్ర మహాసభలు జరగటం చాలా సంతోషకరమైన విషయం. రెండోది, ఈ నలభై ఆరు సంవత్సరాల్లో మన నెల్లూరు జిల్లాలో కూడా అనేక పోరాటాలలో ముందున్నది మన సిపిఎం పార్టీ. అలాగే పుచ్చలపల్లి సుందరయ్య లాంటి మహానుభావులు, జక్కా వెంకయ్య లాంటి మహానుభావులు ఎంతోమందికి జన్మనిచ్చిన జిల్లా మన నెల్లూరు జిల్లా. అనేక పోరాటాలలో కూడా మన జిల్లా ప్రథమంగా ఉండి పోరాటం చేసింది. మిగులు భూములు పంచే దాంట్లో కానీ, అలాగే ఇళ్ల స్థలాల్లో కానీ, అలాగే జనానికి సంబంధించిన పేద మధ్య తరగతి కుటుంబాలకు సంబంధించిన అనేక వాళ్ళకి సంబంధించిన పోరాటాలలో ముందుండి నడిచి ఈ జిల్లాలో కూడా ఒక ఇరవై ఒక్క మంది ప్రాణ త్యాగాన్ని కూడా చేసిన జిల్లా మన నెల్లూరు జిల్లా. అలాగే రాష్ట్రం విడిపోయాక మనకిక్కడ రాష్ట్ర మహాసభలు మనకిక్కడ జరుగుతున్నాయి. రాష్ట్ర మహాసభలు ఇక్కడ జరుగుతున్నాయి. ఈ పదమూడు జిల్లాల నుంచి కూడా ఈ మొత్తం ఈ మూడు సంవత్సరాల పాటు అనేక పోరాటాలలో పాల్గొన్న రాష్ట్ర నాయకత్వం కూడా మన జిల్లాకు వస్తున్నారు. కాబట్టి మన నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడో తేదీ జరిగే మహాసభల్లో, బహిరంగ సభల్లో ముఖ్యంగా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా సిపిఎం పార్టీగా మేము కోరుకుంటున్నాం. రాబోయే ఈ మూడు సంవత్సరాలు జరగాల్సిన అనేక పోరాటాలలో సిపిఎం పార్టీగా ఏ ఏ యొక్క కార్యక్రమం మేము తీసుకుంటాం అనే దాని మీద మీరందరూ కూడా పాల్గొని విని రేపు రాబోయే రోజుల్లో ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వం జనం మీద విపరీతమైన భారాల మోపుతూ కరెంటు ఛార్జీలు, ఇంటి పన్నులు అనేకం ఇప్పటికే మోపేస్తున్నారు. దాదాపు ఏడు నెలలు పూర్తి కాకముందే వీటిలన్నింటి మీద కూడా రాబోయే రోజుల్లో సిపిఎం పార్టీ ముందుండి అన్నిట్లలో పోరాటం చేస్తామని, వర్గ పోరాటంలో ముందుంటామని తెలియజేస్తూ రేపు అందరు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం మిత్రులారా.
సోదరులారా, మనకు ఈ ఎన్టీఆర్ నగరు ఏర్పాటు చేసి సుమారు ముప్పై ఐదు సంవత్సరాలు పైన అయినది. అయినప్పటికీ ఇప్పటి వరకు మనకు రిజిస్ట్రేషన్ పట్టాలైతే మనకు లేనటువంటి దాఖలా. అలాగే వీటి కోసం మనం అనేక సార్లు పోరాటాలు చేయడం జరిగి జరిగింది. కానీ వాటిని సాధించుకునేంతవరకు, ఎట్టి పరిస్థితుల్లో వాటిని మనం సాధించుకునేంతవరకు సిపిఎం పార్టీ ముందుండి పోరాటం చేసి ఈ పదకొండవ డివిజన్లో ఉన్నటువంటి ప్రజలందరినీ అందులో భాగస్వాములు చేసి తాజా సాధించుకున్నంత వరకు మేము అలుపు ఎరగకుండా పోరాటాలు చేస్తాము. అలాగే బైపాస్ మన హైవేకి అవతలకి ఇవతలకి దాటుకునే కెనాల్స్, మనకు అండర్ బ్రిడ్జెస్ కానీ, అలాగే ప్లేఓవర్స్ కానీ మనకి ఈ పదకొండవ డివిజన్ ఎన్టీఆర్ నగర్ శాఖ పరిధిలో ఒక మూడు ఉన్నాయి. సింహపురి హాస్పిటల్ దగ్గర నుంచి ఇక్కడ మన భగత్ సింగ్ కాలనీ దాకా మనకు ఒక మూడు అయితే ప్లేఓవర్లు అవి కావాలి. ఈ లేనందువలన అనేక యాక్సిడెంట్లు జరిగి మొన్న ఈ మధ్య కూడా ఒక వారం రోజుల కిందట కూడా ఇక్కడ ఒక యాక్సిడెంట్ జరిగి ఇలాగే చనిపోవడం కూడా జరిగింది. కనీసం నెలకి ఒకటి రెండు యాక్సిడెంట్లు ఈ మధ్యలోనే జరుగుతూ ఉన్నాయి. వీటిల్ని ఖచ్చితంగా ప్రభుత్వం కానీ వీళ్ళందరూ కూడా గుర్తించి ఎంత త్వరగా మాకు వీటిని ఏర్పాటు చేస్తే అంత మంచిదనేది. ఈ ఏర్పాటు చేసేంతవరకు మేము ఎన్టీఆర్ నగర్ ప్రజలుగా సిపిఎం పార్టీగా ఇక్కడ పోరాటాలు చేసి సాధించుకున్నాము. ఇందులో భాగంగా ఈ సంవ రేపు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఒకటి రెండు మూడు తేదీల్లో జరిగే ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభల్లో కి మూడవ తేదీ భారీ ప్రదర్శన ఉంది ఆత్మకూరు బస్టాండ్ నుండి. ఈ ప్రదర్శనలు కూడా ఈ ఎన్టీఆర్ నగర్ ప్రజలందరినీ కూడా భాగస్వాములు చేసి పాల్గొంటామని విజ్ఞప్తి చేస్తున్నాం.